Telugu cinema ఇండస్ట్రీలో నందమూరి ఫ్యామిలీకి అక్కినేని ఫ్యామిలీకి మంచి గుర్తింపే ఉంది. నందమూరి ఫ్యామిలీ నుంచి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారు హీరోగా రాణించడమే కాకుండా తెలుగు సినిమా ఖ్యాతిని పెంచి ఎన్నో గొప్ప సినిమాలు కూడా చేశాడు. అలాగే రాజకీయాల్లోకి వెళ్ళి సీఎంగా కూడా ఎదిగి తన పదవి బాధ్యతలను కూడా కొనసాగించాడు. ఇక అక్కినేని నాగేశ్వరరావు రొమాంటిక్ సినిమాలకు పెట్టింది పేరుగా మారాడు. ఇక ఆయన చేసిన సినిమాలన్నీ కూడా యూత్ను బాగా ఆకట్టుకునేవి. అలా ఎన్టీఆర్ నాగేశ్వరరావు సినిమాలు చూడడానికి జనాలు ఎగబడేవారు. ఇక ఇప్పటికీ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఈ ఇద్దరి రెండు కళ్ళుగా చెప్పుకుంటూ ఉంటారు. ఇక మరి ఇలాంటి సందర్భాల్లోనే వీళ్ళ నట వారసులు సైతం సినిమా ఇండస్ట్రీకి వచ్చి వాళ్ళు కూడా స్టార్లుగా ఎదిగారు. ఇక ఎన్టీఆర్ కొడుకు అయిన బాలయ్యబాబు హీరో ఎంట్రీ ఇచ్చి మాస్ ప్రేక్షకుల్ని అలరిస్తూ మంచి గుర్తింపును సంపాదించుకున్నాడు. నాగేశ్వరరావు కొడుకు అయిన నాగార్జున సైతం తెలుగు సినిమా ఇండస్ట్రీలో విలక్షణమైన నటుడిగా మంచి గుర్తింపును సంపాదించుకోవడమే కాదు, డిఫరెంట్ పాత్రలు చేస్తూ తనను తాను ఓ స్టార్ హీరోగా మలుచుకున్నాడు. అయితే ఈ ఇద్దరి మధ్య గత కొన్ని రోజులుగా మాటలు అనే వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉన్నాయి. బాలయ్యబాబు నాగార్జున ఇద్దరు ఒకప్పుడు మంచి ఫ్రెండ్స్గా ఉన్నారు. కానీ ఈ మధ్య వాళ్ళిద్దరూ అసలు మాటలు మాట్లాడుకోవడం లేదని తెలుస్తూ ఉంది. ఒకరి ఫంక్షన్కు మరొకరు అటెండ్ అవ్వడం లేదంటూ సోషల్ మీడియాలో కొన్ని వార్తలైతే వస్తూ ఉన్నాయి. నిజానికి ఎందుకు వీళ్ళ మధ్య గొడవ జరిగింది, అసలు కారణం ఏంటిది అన్నది, మాటలు లేకపోవడానికి గల కారణాలు ఏంటి అనే విషయాలు చాలా మందిని ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం అయితే బాలయ్యబాబు ఓ స్టార్ డైరెక్టర్తో సినిమా చేయడానికి కమిట్ అయ్యాడు. ఇక అదే సమయంలో నాగార్జున ఆ దర్శకుడితో సినిమా చేయాలని అనుకున్నాడు. బాలయ్యబాబుకి కథ చెప్పిన ఓ దర్శకుడు నాగార్జున కూడా అదే కథను చెప్పి ఒప్పించాడట. ఇక ఈ విషయం బాలయ్యకు తెలిసి ఆ డైరెక్టర్ని మందలించి ఆయన ఆ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాడు. బాలయ్య ఆ తర్వాత నుంచి నాగార్జున మీద కోపంతో ఉన్నాడు. ఇక నాగార్జున సైతం ఆ సినిమాను చేస్తానని అనుకున్నప్పటికీ ఆ దర్శకుడిని పక్కన పెట్టాల్సిందిగా పక్కన పెట్టినట్టుగా తెలుస్తూ ఉంది. మొత్తానికైతే ఆ ఇద్దరి హీరోలు ఎవరు ఆ ప్రాజెక్ట్ చేయలేదు. ఇక ఆ దర్శకుడు ఎవరు అనే విషయం ఎవరికీ తెలియదు. ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఆ సినిమా వల్లనే గొడవలు జరిగాయని, ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళిద్దరి మధ్య మాటలు లేకుండా పోయాయని తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.